ప్రభుత్వ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న బీసీ, ఎస్సీ, ఎస్టీ హాస్టళ్లకు సొంత భవనాలు నిర్మించాలని, అలాగే అన్ని సౌకర్యాలను కల్పించాలని కోరుతూ సోమవారం ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షుడు రాజు, కార్యదర్శి నాయక్ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట విద్యార్థులచే నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ నాయకులు మాట్లాడుతూ ప్రభుత్వ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న బీసీ, ఎస్సీ, ఎస్టీ హాస్టళ్లు దాదాపుగా ప్రైవేట్ భవనాలలో అరకొర సౌకర్యాలతో హాస్టల్ విద్యార్థులు ఇబ్బందులు పడుతున్నారని, ప్రభుత్వం సొంత భవనాలను నిర్మించి తగిన సౌకర్యాలను కల్పించాలని కోరారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎస్ఎఫ్ఐ నాయకులు ఇచ్చిన పిలుపు మేరకు అన్ని జిల్లా కేంద్రాల కలెక్టర్ కార్యాలయాల ఎదుట నిరసన వ్యక్తం చేసి జిల్లా కలెక్టర్కు సమస్యల పరిష్కారం చేయాలని కోరుతూ వినతి పత్రం అందజేయడం జరిగిందన్నారు. ఈ మేరకు సమస్యలను పరిష్కరించాలని ప్రభుత్వాన్ని కోరారు.
విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కలెక్టర్ కార్యాలయాల ముందున్న నిరసన కార్యక్రమం తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు అదేవిధంగా నంద్యాల పట్టణంలో కూడా నంద్యాల జిల్లా వ్యాప్తంగా ఉన్న విద్యారంగ సమస్యలు పరిష్కరించమని కలెక్టర్ గారికి వినతిపత్రం ఇవ్వడానికి నిరసన తెలియజేస్తున్నాం. ఈరోజు ప్రధానంగా ఈరోజు హాస్టళ్లకు సొంత భవనాలు లేక అద్దె భవనాల్లో ఉంటూ ఇరుకు గదుల్లో ఇబ్బంది పడుతున్న హాస్టళ్లకు బీసీ, ఎస్సీ, ఎస్టీ హాస్టళ్లకు సొంత భవనాలు ఏర్పాటు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మెడికల్ విద్యను ఈరోజు ప్రైవేట్ పరం చేయడానికి ప్రభుత్వం పూనుకుంటే దీనికి మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. ప్రైవేటీకరణ ఆపాలని మెడికల్ విద్యను, అదేవిధంగా ప్రభుత్వ ఐటీఐ కాలేజీలకు సొంత భవనం ఏర్పాటు చేయాలని, హాస్టళ్లను ఏర్పాటు చేయాలని. నంద్యాల పట్టణంలో పాలిటెక్నిక్ కళాశాలలకు హాస్టల్ లేదు. హాస్టల్ లేక విద్యార్థులు అనేక ఇబ్బందులు పడుతూ ఉంటే ఈ పెండింగ్ బిల్డింగ్ ను పూర్తి చేయకుండా మధ్యలో ఆపేశారు. ఇటు బిల్డింగ్ ను పూర్తిగా పునఃప్రారంభించి వెంటనే బిల్డింగ్ పూర్తి చేయాలి. అదేవిధంగా హాస్టల్ గవర్నమెంట్ కళాశాల హాస్టల్లో తాగడానికి మంచినీరు లేక హాస్టల్ విద్యార్థులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఆ నీటిని తీసుకురావడానికి రైల్వే ట్రాక్ వెంట క్యాన్లు పట్టుకుని తిరిగే పరిస్థితి కనబడుతోంది. ఆ విద్యార్థులకి ప్రాణ నష్టం హాని ఉంది, కానీ ప్రభుత్వం పట్టించుకునే పరిస్థితి. ఈ మధ్య కాలంలోనే అన్ని హాస్టళ్లకు, అన్ని స్కూళ్లకు, అన్ని కాలేజీలకు కలెక్టర్ గారు విజిట్ చేశారు. విజిట్ చేసిన సందర్భంలో మీ దృష్టికి వచ్చిన సమస్యలను పరిష్కరించకుండా కేవలం కాలయాపన చేస్తున్నారు. మేము తక్షణమే ఎస్ఎఫ్ఐగా ఒకటే కోరుతున్నాం, మీరు ఎక్కడైతే విజిట్ చేశారో విజిట్ చేయని పరిస్థితిలో అక్కడ కూడా మళ్ళీ విజిట్ చేయండి. విజిట్ చేసిన సందర్భంలో వచ్చిన సమస్యలన్నీ పరిష్కరించండి. ముఖ్యంగా హాస్టళ్లకు, కాలేజీలకు సొంత భవనాలు ఏర్పాటు చేసి పేద విద్యార్థులకు విద్యను అందించాలని మేము ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తాం.